రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. భారత్లో లోక్సభ ఎన్నికల ప్రక్రియ మొదలైంది. సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ను కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. దాంతో అభ్యర్థుల నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కానుంది. ఇవాల్టి నుంచి ఈ నెల ఇరవై ఐదు వరకు ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల నామినేషన్ల పర్వం కొనసాగుతుంది. వచ్చే నెల పదమూడున లోక్సభ ఎన్నికల పోలింగ్ జరగనుండగా జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. ఇక సాధారణ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ ఇప్పటికే విడుదలవ్వగా దేశవ్యాప్తంగా మొత్తం ఏడు విడతల్లో ఎన్నికలు జరగనున్నాయి. పోలింగ్ జరిగే దశలను బట్టి నోటిఫికేషన్లు విడుదల చేస్తోంది కేంద్ర ఎన్నికల సంఘం. ఈ మేరకు ఇవాళ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇవాల్టి నుంచే నామినేషన్ల ప్రక్రియ మొదలవుతుంది. ఈసీ ఎన్నికల గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేయడంతో ఎంపీ అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయనున్నారు. నేటి నుంచి ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు నామినేషన్లు దాఖలు చేయవచ్చు. ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్లు దాఖలు చేసేందుకు సమయాన్ని నిర్దేశించింది ఈసీ. ఈ నెల ఇరవై ఒకటిన ఆదివారం సెలవు కావడంతో ఆ రోజు నామినేషన్లు స్వీకరించరు. ఆదివారం మినహా ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయవచ్చు. ఇక నుంచి ముహూర్తాలు పంతొమ్మిది, ఇరవై, ఇరవై మూడు, ఇరవై ఐదవ తేదీన ఉండడంతో ఆ రోజుల్లో ఎక్కువగా నామినేషన్లు దాఖలు అయ్యే అవకాశాలున్నాయి. తెలంగాణలో నాలుగో విడతలో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఒక అభ్యర్థి నాలుగు సెట్ల నామినేషన్లు దాఖలు చేయవచ్చు. అభ్యర్థి వెంట మరో నలుగురిని మాత్రమే లోనికి అనుమతిస్తారు. అభ్యర్థులు గరిష్టంగా తొంభై ఐదు లక్షల వరకు ఎన్నికల్లో ఖర్చు చేయవచ్చన్నారు. అభ్యర్థులు తమపై ఏవైనా క్రిమినల్ కేసులు ఉంటే వాటి వివరాలు తప్పనిసరిగా న్యూస్ పేపర్, న్యూస్ ఛానల్స్ ప్రచురితం చేయాలని election commission నిబంధనలు ఉన్నాయి. ఇక ఏ రోజైనా నామినేషన్లు వేయడానికి ఎక్కువ మంది అభ్యర్థులు వస్తే వారికి స్లిప్లు అందజేస్తారు. వాటిని తీసుకుని మరుసటి రోజు నామినేషన్ వేయవచ్చు. నామినేషన్ వేసిన రోజు నుంచే అభ్యర్థుల ఎన్నికల ఖర్చును కేంద్ర ఎన్నికల సంఘం పరిగణలోకి తీసుకుంటుంది. ఇరవై ఆరవ తేదీన అభ్యర్థుల నామినేషన్ల పరిశీలన జరుగుతుంది. ఈ నెల ఇరవై తొమ్మిది వరకు నామినేషన్ ఉపసంహరించుకునే అవకాశం ఉంటుంది. అదే రోజు లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల తుది జాబితాను ప్రకటిస్తారు. వచ్చే నెల మే పదమూడున ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగనుండగా జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు జరుగుతుంది.
ఇక తెలంగాణలో మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి సైతం నేడు నోటిఫికేషన్ వెలువడనుంది. స్థానిక ఎమ్మెల్యే లాస్యానందిత మృతితో ఇక్కడ ఎన్నిక అనివార్యమైంది. లోక్సభ ఎన్నికలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి కూడా వచ్చే నెల పదమూడున పోలింగ్ జరగనుండగా జూన్ నాలుగున ఫలితం వెలువడనుంది.